మొన్ననే హాంకాంగ్, ఆ తర్వాత సింగపూర్ కూడా మన భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ చేయబడే రెండు ఫుడ్ మసాలాలు, ఒకటి ఎండిహెచ్ కంపెనీ, ఆ కంపెనీ రెండు ఐటమ్స్, అలాగే ఎవరెస్ట్ కంపెనీది ఒక ఐటెంను కూడా వీటిని సింగపూర్లోను హాంకాంగ్లోను కన్జంప్షన్కి బ్యాన్ చేయడం జరిగింది. మన ఏప్రిల్ 5th అది అనౌన్స్ చేయడం జరిగింది. దీని కారణం ఏంటంటే, వాళ్ళ ఫుడ్ సేఫ్టీ అథారిటీ వారు ఇచ్చిన కారణం ఏంటంటే, పర్మిసిబుల్ లెవెల్స్ దాటి ఇథిలీన్ ఆక్సైడ్ ఇందులో ఎక్కువగా ఉంది, అది ఇథైల్ ఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఇథైల్ ఆక్సైడ్ ఏంటంటే జనరల్గా it is used as a fumigant. Fumigant అంటే మన ఫుడ్ సబ్స్టెన్సెస్ని ఫ్యూమిగేట్ చేయడానికి, అంటే దీని మీద సాల్మొనెల్లా, ఈకోలై అనే బ్యాక్టీరియా గ్రో అయితే వాటి ద్వారా డయేరియా ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్యూమిగేట్ చేయడానికి ఈథైల్ ఆక్సైడ్ చాలా రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. ఆ ఫ్యూమిగేట్ చేయడం ద్వారా ఏ రకంగా అయితే సాల్మొనెల్లాను, ఈకోలై యొక్క డిఎన్ఏని డ్యామేజ్ చేసి వాటిని ఇన్యాక్టివేట్ చేసి లాంగ్ టర్మ్గా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అంటే కంటామినేషన్ లేకుండా ఈ ఫుడ్ మెటీరియల్ని ఉంచుతుందో, అదే ఈథైల్ ఆక్సైడ్ పర్మిసిబుల్ లెవెల్ దాటి అందులో కనుక ఉన్నట్టయితే మన వాటిని ఎవరైతే కన్జ్యూమ్ చేస్తారో వాళ్ళలో కూడా డిఎన్ఏ డ్యామేజ్ కలగజేసి క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తాయి. క్యాన్సరే కాదు, it also aids in mutagenesis, అంటే మ్యూటేషన్స్ కూడా కలిగిస్తాయి. ఇన్హేల్ చేసినప్పుడు కూడా, అంటే గాలితో పీల్చినప్పుడు కూడా మన ఆ బాడీలో మ్యూటేషన్స్ కలిగిస్తాయని సైంటిస్టు నమ్ముతున్నారు. ఇన్ఫ్యాక్ట్ యూరోపియన్ యూనియన్ అలాగే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ కూడా గ్రూప్ 1 కార్సినోజన్గా ఈ ఈథైల్ ఆక్సైడ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. So ethyl oxide permissible level దాటి ఉన్నప్పుడు అనేక రకాలుగా హాని చేస్తుంది కాబట్టి ఈ రెండు ఫేమస్ కంపెనీస్ యొక్క ప్రొడక్ట్స్ని ఆ రెండు దేశాల్లో బ్యాన్ చేయడం జరిగింది. బట్ అది లిమిటెడ్గా కనుక వాడినట్టయితే, అంటే తక్కువ మోతాదులో పర్మిసిబుల్ లెవెల్స్లో ఉన్నట్టయితే ఎటువంటి హాని ఉండదు. ఇన్ఫ్యాక్ట్ it helps, అంటే సాల్మొనెల్లా, ఈకోలై ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఫుడ్ బోర్న్ డయేరియా అలాంటివి రాకుండా కాపాడుతుంది. బట్ అది చాలా కేర్ఫుల్గా మనం యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందువల్ల వీటిని బ్యాన్ చేయడం జరిగింది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.